మీ చిన్నతనంలో మీ తల్లిదండ్రి గనుక మిమ్మల్ని ఎక్కువగా విమర్శించినట్లయితే, అంటే మిమ్మల్ని ఎప్పుడు నువ్వు ఎందుకు పనికిరావు, నీ చేత కాదు ఇది, పక్క వాళ్ళు చూడు ఎలా ఉన్నారో, ఇలాంటి మాటలని మిమ్మల్ని బాధ పెట్టి మిమ్మల్ని విమర్శించింటే గనుక అవి మీ సబ్ కాన్షియస్ మైండ్ లో ఎంత లోతుగా కూర్చుండిపోయింటుందంటే మీరు ఆ మాటల్ని లోపల పెట్టుకుని పెరిగి పెద్దవాళ్ళైనా కానీ ఏదైనా మంచి పనులు చేయాలనుకున్నప్పుడు ఒక ఇంటర్వ్యూకి వెళ్తే కూడా మీ లోపలి ఆ మీ పేరెంట్స్ మాటలు ఆ సబ్ కాన్షియస్ మైండ్ లో లోతుగా దాగి ఉంది కాబట్టి అది మీకు చెప్తూ ఉంటుంది మీ లోపల నుంచి, నువ్వెందుకు పనికిరావు, నువ్వు ఇది అప్లై చేసినా నీకు దొరకదు, నువ్వు చూడు పక్క వాళ్ళ చూడు ఎంత బాగా చేస్తున్నారో, నువ్వు నీ వల్ల కాదు, అలాంటి మాటలే లోపల నుంచి వస్తుంటాయి. అప్పుడు మీలో కాన్ఫిడెన్స్ ఉండదు. అప్పుడు మీరు అప్లై చేసినా నెగటివ్ మైండ్ సెట్ లో అప్లై చేస్తారు కాబట్టి దొరకదు. సో ఇదే అని కాదు, ఒక ఎగ్జామ్ రాయాలన్నా, ఒక పెళ్లి చూపులకి వెళ్ళాలన్నా, ఏ పని చేయాలంటే కూడా మీలో గనుక మీ చిన్నతనంలో మీ తల్లిదండ్రుల ఆ విమర్శలు గనుక లోపలుంటే అది మిమ్మల్ని అడ్డుకుంటూనే ఉంటుంది ఏ పని చేయడానికి వెళ్ళినా. కాబట్టి ఇక ముందు మీరు ఏదైనా మంచి పనులు చేసేటప్పుడు మీ లోపల నుంచి ఏదైనా వాయిస్ ఏం చెప్తోంది నెగటివ్ గాని అబ్జర్వ్ చేయండి. అదేం చెప్తుందో దాన్ని యాజ్ it is గా ఒక పేపర్ మీద రాసేయండి. నీ చేత కాదు, నువ్వు ఎందుకు పనికి రావు, అలాంటి మాటలు ఏమైనా మీ లోపల నుంచి వస్తుంటే దాన్ని యాజ్ it is గా ఒక పేపర్ మీద రాసి కాల్చి టాయిలెట్ లో పడేయండి. ఎందుకంటే మన సబ్ కాన్షియస్ మైండ్ చూస్తుంటుంది మనలో ఉన్నది ఆ డైలాగ్ ని మనం తీసేస్తున్నాము అని. ఎప్పుడో చిన్నతనంలో మన పేరెంట్స్ చెప్పిన మాటలు ఇక్కడ లోపల దాగున్నవి, ఇప్పుడు మనం దాన్ని తీసేసాము అనేసి సబ్ కాన్షియస్ మైండ్ కి తెలిసిపోతుంది. తర్వాత ఆలోచించండి, ఇదే ఒక ప్రాబ్లం ని మీ ఫ్రెండ్ ఎవరైనా వచ్చి మీతో కనుక షేర్ చేసినట్లయితే, నేను ఏ పని చేయడానికి వెళ్ళినా నాలో ఒక ఇన్నర్ వాయిస్ నాకు ఇలా చెప్తుంటుంది అని చెప్తే మీరు వాళ్ళకి ఎలా ధైర్యం చెప్తారో ఎగ్జాక్ట్లీ అదే మాటల్ని మీకు మీరు మిర్రర్ లో చూసుకొని మీ కళ్ళల్లో చూసుకొని చెప్పుకోండి.